శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. రుక్మిణీ కృష్ణుల వివాహం. భగవంతునికి చేసే కళ్యాణం లోక కళ్యాణ కారకమని భక్తులందరూ విశ్వసిస్తారు. అందుకే దక్షిణ భారతదేశ ఆలయాల్లో భగవంతుని కళ్యాణం ప్రతిరోజు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. దక్షిణ భారతదేశంలో శ్రీ సీతారాముల కళ్యాణానికి ఉన్నంత ప్రాచుర్యం ఇంకొక కళ్యాణానికి లేనే లేదు. అదేవిధంగా ఎవరైనా భాగవత సప్తాహం చేస్తే అందులో చివరి అంశంగా రుక్మిణీ కృష్ణుల వివాహం చేస్తుంటారు. ముఖ్యంగా పెళ్లి కాబోయే అమ్మాయిలు, పెళ్లి కాని అమ్మాయిలు రుక్మిణీ కళ్యాణ కథను చదవడం వల్ల చక్కని వరునితో వివాహం జరుగుతుందన్న నమ్మకం కూడా దక్షిణ భారత ఆస్తిక మహాశయుల హృదయాలలో నిలిచిపోయింది. చరమ ఉద్దేశం స్వంత లాభమైన వారంతా రుక్మిణీ కృష్ణుల వివాహానికి ప్రాముఖ్యం ఇవ్వడం ముదావహం. వారి ఆస్తికత్వానికి భగవతత్వ విజ్ఞానం జోడింపు అయితే నిజంగా వారు మంచి భక్తులుగా వెలుగొందుతారు, భక్తిలో పురోగమిస్తారు. అందరికీ పరమానందాన్ని, జగత్తుకు సర్వమంగళాన్ని కూర్చే శ్రీ రుక్మిణీ కృష్ణుల వివాహం అసలు ఎలా జరిగిందో ఇప్పుడు విందాం. కాలయవనుని వధానంతరము శ్రీకృష్ణుడు ముచుకుందునికి దివ్య దర్శనమిచ్చాడు. అతని భవితను గురించి కూడా దేవదేవుడు తెలియచేశాడు. ఆ విధంగా భగవంతుని దివ్య వరాన్ని పొందినవాడే ముచుకుందుడు గుహ వెలుపలకు వచ్చాడు. ముచుకుందుడు ఇక్ష్వాకు వంశీయుడు. అతడు బయటికి వచ్చేసరికి కలియుగం వచ్చే సూచనలు కనిపించాయి. మానవులు, పశువులు, వృక్షములు, లతలు అల్పపరిమాణము గలవిగా కనిపించాయి. అప్పుడు ముచుకుందుడు కొంత తడవు ఆలోచించి ఉత్తర దిశగా వెళ్ళిపోయి గంధమాదన పర్వతాన్ని చేరుకున్నాడు. అక్కడ కఠోర తపస్సుతో శ్రీహరిని అర్చించాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు గుహల నుంచి బయటకు వచ్చి యవనసేవనను సంహరించి వారి సంపదను ఎడ్లపైకి ఎక్కించాడు. ఆ సంపదను ద్వారకాపురికి తరలించే యత్నంలో ఉండగా జరాసంధుడు మళ్ళీ 23 అక్షోణిల సేనతో ఎదుట నిలిచాడు. అయితే ఈసారి కృష్ణ బలరాములు అతనితో యుద్ధం చేయలేదు. తాము నిర్బల్యమన్నను జరాసంధుడికి భయపడినట్టుగా పారిపోవడం మొదలుపెట్టారు. వారిని చూసి జరాసంధుడు నవ్వుతూ రథాలతో పదాతి దళంతో వెంబడించాడు. చాలా దూరం పరిగెత్తిన కృష్ణ బలరాములు ప్రవర్షణం అనే పర్వతాన్ని ఎక్కారు. ఇంద్రుడు ఆ పర్వతంపై ఎల్లప్పుడూ వర్షాన్ని కురిపిస్తాడు. ఆ కొండను ఎంత గాలించినా జరాసంధునికి కృష్ణ బలరాముల జాడ తెలియరాలేదు. అందుకే వాడు కొండకు నిప్పు పెట్టాడు. కొండ దగ్ధం కాజొచ్చింది. కానీ కృష్ణ బలరాములు కొండకు అవతల వైపు నుంచి కిందకి దుమికి ద్వారకాపురికి వెళ్ళిపోయారు. వారు అంత అద్భుతంగా 90 మేళ్లు ఎత్తు కలిగిన కొండను దుమికి పారిపోవడం జరాసంధుని కంటపడలేదు, వాని సైనికుల్లా కంటపడలేదు. అగ్ని కీలకలలో దగ్ధమవుతున్న ప్రవర్షణ పర్వతాన్ని చూసిన జరాసంధుడు ఆ మంటలలో కృష్ణ బలరాములు దగ్ధమై ఉంటారని భావించి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు.
శ్రీకృష్ణుడు జరాసంధునితో యుద్ధం చేయకుండా హడావిడిగా వెళ్ళిపోవడానికి అసలైన కారణం అతి శీఘ్రంగా రుక్మిణీదేవిని వివాహం చేసుకోవాల్సి ఉండటమేనని భాగవతం ద్వారా మనకు తెలుస్తుంది. విదర్భ దేశానికి భీష్మకుడు రాజు. అతని పుత్రిక పేరు రుక్మిణి. భీష్మకునికి నలుగురు పుత్రులు. వారిలో రుక్మి జ్యేష్ఠుడు. రుక్మిణి వారందరికీ చెల్లెలు. పుణ్యాత్ముడైన భీష్మకుని ప్రసాదానికి ఎందరో మహాత్ములు నిత్యం వస్తుండేవారు. వారందరూ శ్రీకృష్ణుని దివ్య గుణాలను వర్ణించగా వినిన రుక్మిణి అతనినే తన భర్తగా మదిలో ఎంచుకుంది. అదేవిధంగా ఆమె బుద్ధి, మంగళకరమైన దేహ లక్షణాలు, సౌందర్యము, శీలము, సద్గుణాలను విని తనకు ఆమెయే తగిన పత్ని అని శ్రీకృష్ణుడు కూడా తలచాడు. అయితే రుక్మికి శ్రీకృష్ణుడు అంటే ద్వేషం. అందుకే అందరూ రుక్మిణిని శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేయాలని తలిచినా వాడు మాత్రం తన చెల్లెల్ని శిశుపాలనకిచ్చి వివాహం చేయాలని పట్టుపట్టాడు. అతని మాటను ఎవరూ కాదనలేకపోయారు. రుక్మిణికి శిశుపాలనతో వివాహం నిశ్చయమైపోయింది. అది తెలిసిన రుక్మిణీదేవి నమ్మకస్తుడైన ఒక బ్రాహ్మణుని ద్వారా ద్వారకలో ఉన్న కృష్ణునికి ఒక సందేశం పంపింది. బ్రాహ్మణుడు ద్వారకకి చేరి కృష్ణుని దర్శనాన్ని పొందాడు. బ్రాహ్మణుని చూడగానే శ్రీకృష్ణుడు అతనికి ఎంతో ఆదరించాడు. తనను దేవతలు పూజించే రీతిగా ఆ దేవదేవుడు బ్రాహ్మణుని పూజించాడు. కుశల ప్రశ్నలు అడిగాడు. అతడు ద్వారకకు విచ్చేసిన కారణం ఏంటని అడిగాడు. అప్పుడు అన్నీ తెలిసిన అచ్యుతునికి బ్రాహ్మణుడంతా వివరించి చెప్పాడు. రుక్మిణీదేవి పంపిన సందేశాన్ని అతడు శ్రీకృష్ణునికి చదివి వినిపించాడు. ఓ భువనసుందర అచ్యుత, శ్రోతల చెవులలోకి ప్రవేశించి వారి దేహక్లేశాలను హరించే నీ గుణాలను విని, దర్శనాభిలాషులైన వారి సకలాభిష్టాలను ఈడేర్చే నీ సౌందర్యం గురించి విని నా మనసు నీయందే లగ్నమనుచ్చాను. నిన్నే పతిగా ఎంచుకున్నాను. నా ఆత్మ నీకే సమర్పించబడింది. కాబట్టి వెంటనే వచ్చి నన్ను పత్నిగా స్వీకరించవలసింది. సింహపు పాలిసొమ్మును అపహరించే కుక్కలాంటి శిశుపాలుడు నీ వీరభాగాన్ని ఎన్నడనూ తాకకుండుగాక. నేను పుణ్యకార్యాలు, యజ్ఞదానాలు, వ్రతనియమాలు, దేవ బ్రాహ్మణుల పూజలు చేసి ఉండుంటే, వాటి ద్వారా భగవంతుని అర్చించి ఉంటే సాక్షాత్తుగా ఆ దేవదేవుడే వచ్చి నా కరమును పట్టుకాక, శిశుపాలుడు నన్ను పట్టకుండుగాక. ఓ అజితుడా, రేపే నా వివాహ ప్రారంభం. కాబట్టి వెంటనే వచ్చి నన్ను రాక్షస విధిలో వివాహం చేసుకోవాల్సింది. ఆ విధంగా చేస్తే నా బంధువులు సంహరించవలసి వస్తుందని నీవు భయపడనక్కర్లేదు. ఎందుకంటే వివాహానికి ముందు రోజు నేను కులదేవత పూజార్థం అంతఃపురం వెలుపలకు వస్తాను. అప్పుడు నీ వచ్చి నన్ను చేపట్టవలసింది. ఒకవేళ నేను నీ అనుగ్రహాన్ని పొందలేకపోతే తీవ్రమైన తపస్సుతో కృషించి ప్రాణాన్ని విడిచిపెడతాను.
రుక్మిణి సందేశాన్ని చక్కగా చదివి వినిపించిన బ్రాహ్మణుడు శ్రీకృష్ణునితో పలుకుతూ, యదుదేవా, ఈ రహస్య సందేశాన్ని నీ కొరకు నేను తెచ్చాను. ఈ పరిస్థితిలో చేయవలసిన దాని గురించి బాగా ఆలోచించి వెంటనే చేయవలసింది అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ బ్రాహ్మణుని చేయి పట్టుకుని నవ్వుతూ అంతా తనకు తెలుసునని చెప్పాడు. అయోగ్యులైన రాజులందరినీ మధించి తాను రుక్మిణిని ద్వారకకు తీసుకొస్తానని ఆ దేవదేవుడు ఆశ్వాసమిచ్చాడు. వెంటనే రథాన్ని సిద్ధం చేయించి బ్రాహ్మణుతో పాటు విదర్భకు ప్రయాణమయ్యాడు. తెల్లవారేసరికి శ్రీకృష్ణుడు చేరవలసిన చోటుకి చేరుకున్నాడు. రుక్మిణీదేవి తండ్రి అయిన భీష్మకుడు తన కుమార్తె వివాహానికి అన్ని ఏర్పాట్లు చాలా ఆర్భాటంగా చేయించాడు. నగరాన్ని చక్కగా అలంకరింపచేశాడు. పితృదేవతలను, దేవతలను, బ్రాహ్మణులను అర్చించి భోజనాలు పెట్టించాడు. వధువు శుభం కొరకు స్వస్తి వచనాలు పఠింపచేశాడు. రుక్మిణీదేవి స్నానాధికాలు ముగించుకొని నూతన వస్త్రాలు, కళ్యాణహారం ధరించింది. బ్రాహ్మణులందరూ వధువు రక్షణ కొరకు మంత్రోచ్చరణం చేశారు. ఇంతలో మగపెళ్లివారు తరలివచ్చారు. శిశుపాలుని తండ్రి కూడా తన కొడుకు సమృద్ధిని వాంఛిస్తూ సముచిత కర్మలను బ్రాహ్మణుల ద్వారా చేయించాడు. మగపెండ్లివారి వెంట వచ్చిన మిత్రురాజుల బృందంతో కూడిన పురం నిండిపోయింది. ఆ మిత్రరాజుల్లో శాల్వుడు, జరాసంధుడు, దంతవక్రుడు, విదురూధుడు వంటి వారు ఎందరో ఉన్నారు. భీష్మకుడు అందరికీ చక్కని విడిదిని ఏర్పాటు చేశాడు. రుక్మిణి శిశుపాలునికే దక్కేటట్టు చేయటం మన కర్తవ్యం. దాని కొరకు ఏదైనా చేయాల్సిందే. ఒకవేళ కన్యను అపహరించడానికి శ్రీకృష్ణుడు వస్తే అతనితో యుద్ధం చేద్దామని అందరూ గట్టిగా కూడబలుక్కున్నారు. ఈ వార్త బలరామునికి తెలిసింది. శ్రీకృష్ణుడు ఒంటరిగా అక్కడికి వెళ్ళాడని కూడా అతనికి తెలిసింది. అందుకే సోదర ప్రేమతో అతడు గొప్ప సైన్యంతో కూడిన కుండిన నగరానికి చేరుకున్నాడు. ఈలోగా సుందరాంగి అయిన రుక్మిణి కృష్ణుని ఆగమనం కొరకే ఎదురుచూడసాగింది. సందేశాన్ని తీసుకుని వెళ్ళిన బ్రాహ్మణుడు ఇంకా తిరిగి రాకపోవడం ఆమెకు కలతను కలిగించింది. తనలో తాను ఆమె ఎంతో వ్యధ చెందింది. రేపే నా వివాహం. శ్రీకృష్ణుడు ఇంకా రాలేదు. బ్రాహ్మణుడు కూడా రాలేదు. ఏం జరగబోతున్నదో కదా. విధాత కానీ పరమశివుడు కానీ నా ఎడ అనుకూలురుగా లేరు. శివపత్ని అయిన గిరిజ కూడా నా పట్ల ప్రసన్నురాలైనట్టు కనపడడం లేదు అని తలుస్తూ ఆమె రోదించింది. అంతలోనే శుభసూచకంగా ఆమె ఎడమ కన్ను, ఎడమ భుజం, తొడ అదిరాయి. మరుక్షణమే బ్రాహ్మణుడు ఎదుట నిలబడ్డాడు. బ్రాహ్మణుని ముఖం ప్రసన్నంగా ఉండడం చూసి ఆమె కొంత నెమ్మదించింది. వెళ్ళిన పని అయిందా అని ఆతృతతో అడిగింది. అంతా సానుకూలమే, శ్రీకృష్ణుడు వచ్చేశాడు అని బ్రాహ్మణోత్తముడు ఒక్క మాటలో రుక్మిణికి పరమానందాన్ని చేకూర్చాడు. శ్రీకృష్ణుడు వచ్చేశాడనే మాట రుక్మిణి చెవులలో అమృతవర్షంలా కురిసింది. తనకు అంతటి మహోన్నతమైన సహకారాన్ని చేసిన ద్విజోత్తమునికి ఎటువంటి కానుకివ్వాలో తెలియక ఆమె హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కరించింది.
బలరామకృష్ణులు కూడా కుండినపురానికి వచ్చారని, తన కుమార్తె వివాహం చూడడానికి వారు ఉత్సాహంగా ఉన్నారని విని భీష్మకుడు వారిని చక్కగా ఆహ్వానించి విడిది ఏర్పాట్లు చేశాడు. శ్రీకృష్ణుడు తమ పురానికి వచ్చాడని వినిన విదర్భవాసులు ఆ దేవదేవుని చూడడానికి తండోపతండాలుగా వచ్చారు. నిజంగా తమ రాజకన్యకు శ్రీకృష్ణుడే సరియైన వరుడని వారంతా మనస్ఫూర్తిగా భావించారు. తామెవరైనా పుణ్యం చేసి ఉంటే దాని ప్రభావంతో శ్రీకృష్ణుడు రుక్మిణిని చేపట్టుకాక అని భగవంతుని ప్రార్థించారు. తర్వాత కులాచారం ప్రకారం రుక్మిణీదేవి చెలికెత్తెలతో కలిసి అంబికాలయానికి కాలినడకన బయలుదేరింది. ఆమె వెంట గాయకులు, వాద్యకారులు, సూత మాగధి వంది జనులు వెళ్ళారు. ముత్తైదులు వెళ్ళారు, బ్రాహ్మణులు వెళ్ళారు. అంబికాలయానికి వెళ్ళిన రుక్మిణి భక్తితో ఆ దేవిని ప్రార్థించింది. శ్రీకృష్ణుడు నాకు పతి అయ్యేటట్టుగా అనుగ్రహించవలసింది అని ఆ అంబికను ఆమె ప్రార్థించింది. తర్వాత బ్రాహ్మణ వనితలు ఆమెను దీవించి అక్షతలు చల్లారు. దేవీ ప్రసాదాన్ని ఆమెకిచ్చారు. అప్పుడు రుక్మిణి తన చెలకెత్తే చేయి పట్టుకుని ఆలయం వెలుపలకొచ్చింది. ఆమె రూపం అందరికీ సమ్మోహనకరంగా కనిపించింది. గల్లుమని మోగే కాలిగజ్జలతో హంసవలే నడుస్తూ ఉన్న ఆమెను చూసి వీరుల కూటమి విస్తుపోయారు. అందరి చూపులు ఆమెపైననే నిలిచాయి. క్రీగంటతో ఆమె ఆ వీరులలో శ్రీకృష్ణుడు ఉన్నాడేమో అని పరిశీలించి చూస్తూ నడవసాగింది. హఠాత్తుగా ఆమె దృష్టి కృష్ణునిపై నిలిచింది. అంతే, శ్రీకృష్ణుడు మెరుపు వేగంతో ఆమెను రథంపై ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. రుక్మిణిని రథంపైన నిలిపిన శ్రీకృష్ణుడు అడ్డు తగిలిన రాజులను దూరంగా తరిమివేశాడు. బలరాముడు తన సోదరునికి తోడుగా ముందు నిలిచాడు. ఆ అనూహ్యమైన పరాజయం జరాసంధాది రాజులు సహించలేకపోయారు. శ్రీకృష్ణునితో యుద్ధం చేయాల్సిందేనని విరాలాపాలు చేశారు. రాజులందరూ తమ తమ రథాలనెక్కి శ్రీకృష్ణుని వెంబడించారు. అంతమంది రాజులు తమను వెంబడించడం చూసి రుక్మిణి భయపడింది. కానీ శ్రీకృష్ణుడు ఆమెకు ధైర్యం చెప్పి తన కార్యంలో నెలకొన్నాడు. అతి శీఘ్రంగా శత్రుసేన నెలకొలింది. యాదవసేన కూడా విజృంభించి రాజసేనను నిర్మూలించసాగింది. అది చూసి మిగిలిన రాజులందరూ పారిపోయారు. శిశుపాలుడు సిగ్గుతో ముడుచుకొని పోయాడు. జరాసంధులు అతన్ని సముదాయించారు. కాలం అనుకూలంగా లేదు కాబట్టి తాము కృష్ణునిచే పరాజితులం అయ్యామని తత్వం పలికారు. ఇక చేసేది లేక శిశుపాలుడు తన వారితో పాటు తన నగరికి వెళ్ళిపోయాడు. అందరూ పరాజయాన్ని సమ్మతించినా రుక్మిణి సోదరుడైన రుక్మి మాత్రం అంగీకరించలేదు. కృష్ణునికి బుద్ధి చెప్పి తీరుతానని ప్రగల్భాలు పలుకుతూ వాడు రథంపై శ్రీకృష్ణుని వెంబడించాడు.
నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ కృష్ణుని నిందించాడు. కానీ శ్రీకృష్ణుడు అప్పుడు 6 బాణాలతో వారి ధరస్సును విరిచాడు. 8 బాణాలతో గుర్రాలను కూల్చాడు. 2 బాణాలతో సారథిని కూల్చాడు. 3 బాణాలతో రథధ్వజాన్ని కూల్చాడు. తర్వాత ఖడ్గాన్ని చేపట్టి తన పైకి వచ్చిన రుక్మిణి శ్రీకృష్ణుడు ఎదిరించి వాడి ఖడ్గాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. తర్వాత ఒక ఖడ్గాన్ని ఎత్తి ఆ హీనుని వధించబోయాడు. అది చూసి రుక్మిణీదేవి నిర్ఘాంతపోయింది. దీనురాలై కృష్ణుని పాదాలపై పడి ప్రార్థించింది. తన సోదరిని చంపవద్దని బతిమాలింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ కార్యాన్ని నిలిపి ఒక బట్టతో రుక్మిణి కాళ్ళు చేతులు కట్టివేసి మీసాలు జుట్టు కొరికి వికృతి రూపునిగా చేశాడు. దానితో రుక్మి సిగ్గుతో దాదాపుగా చచ్చిపోయాడు. అసలు దోషి రుక్మియేనని తెలిసినా రుక్మిణిని ఊరడించే ఉద్దేశంతో బలరాముడు శ్రీకృష్ణుని కొద్దిగా మందలించాడు. బంధువులకు అవమానం చేయడం మంచిది కాదని హితబోధ చేశాడు. అదేవిధంగా బంధు అవమానానికి విచారించే రుక్మిణికి కూడా తత్వబోధ చేశాడు. అప్పుడు బలరాము నుంచి ప్రతిబోధ అయి రుక్మిణి తన విచారాన్ని విడిచిపెట్టింది. వికృత రూపంతో కుండినపురానికి వెళ్ళలేక రుక్మి తన కొరకు భోజకటకమనే పురాన్ని నిర్మించుకుని అక్కడే ఉండిపోయాడు. తర్వాత శ్రీకృష్ణుడు భీష్మ కసుత అయిన రుక్మిణిని ద్వారకకు తీసుకొచ్చి వైభవోపేతంగా వివాహం చేసుకున్నాడు. యాదవులందరికీ శ్రీకృష్ణుడే ప్రాణం. అందుకే వారందరూ తమ ఇంటిలోని వివాహం జరుగుతుందనే భావంతో కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ద్వారకాపురి పూర్తిగా అలంకరించబడింది. ఎత్తైన ఉత్సవ ధ్వజాలతో, రత్నమాలాంబరాలతో, తోరణాలతో పురం ఘనంగా శోభిల్లింది. పూర్ణ కుంభాలు, అగురదీపము, దీపము ప్రతి ఇంటి యందు ఏర్పాటు చేశారు. ఎందరో రాజులు రుక్మిణీ కృష్ణుల వివాహానికి విచ్చేశారు. రాజద్వారాలను అరటి చెట్లతో, పోక చెట్లతో అలంకరించారు. అందరూ హడావిడిగా నగరమంతా తిరుగుతూ ఒకరినొకరు పరామర్శించుకుంటూ ఆనందోత్సవాలు పంచుకుంటూ పరమానందభరితులయ్యారు. ఆ సమయంలో రుక్మిణి హరణ వృత్తాంతము గానరూపంలో కీర్తించబడింది. అది విని రాజులు వారి తనయులు అమిత విస్మితులయ్యారు. శ్రీ రుక్మిణీ కృష్ణుల జంటను చూసి అందరి హృదయాలు ప్రసన్నమయ్యాయి. సర్వైశ్వర్యపతి అయిన శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా లక్ష్మీదేవి అయినట్టి రుక్మిణితో జతకూటడం చూసి ద్వారకాపురవాసులు పరమానందభరితులయ్యారు. జగన్నాథుని కళ్యాణంతో లోకంలో సర్వత్రా మంగళం విల్లి విరిసింది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ శరణం మమ. ఓం నమో భగవతే వాసుదేవాయ.